స్టార్ హీరోయిన్ సమంత, ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు. హీరో పెద్ద చిన్న అని చూడకుండా కథ బాగుంటే వెంటనే ఓకే చెప్తారు. అందుకే టాలీవుడ్లో అందరికీ ఫేవరెట్గా నిలిచారు. ఇక ఇది ఇలా ఉండగా కెరియర్ పీక్ స్థాయిలో ఉన్నప్పుడే హీరో నాగచైతన్య ప్రేమించి పెళ్లి చేసుకుని పట్టుమని 4 సంవత్సరాలు కూడా గడవక ముందే విడాకులు ఇచ్చి ఎవరి లైఫ్ని వాళ్ళు లీడ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే సమంత మయోసైటిస్ బారిన పడి ఇప్పుడిప్పుడే కోలుకుంటూ పూర్తిగా టాలీవుడ్కి దూరమయ్యి బాలీవుడ్లో కొన్ని వెబ్ సిరీస్లో నటిస్తూ బిజీ ఆర్టిస్ట్గా మారారు. అలా బాలీవుడ్లో నటిస్తున్న టైంలోనే కొన్ని రూమర్స్ అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేంటంటే సమంత గారు మొదట బాలీవుడ్లో నటించిన web series the family man. దీనికి డైరెక్టర్గా రాజ్ నిడమోరు పనిచేయడంతో అప్పటి నుంచే వీరిద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడి డేటింగ్లో ఉన్నారని, త్వరలోనే మ్యారేజ్ చేసుకోబోతున్నారు అనే వార్త తెగ హల్చల్గా మారింది. అయితే ఈ రూమర్ హల్చల్ కావడానికి కారణం లేకపోలేదు. నాగచైతన్యకి విడాకులు ఇచ్చిన తర్వాత బాలీవుడ్లో సమంత నటించే ప్రతి వెబ్ సిరీస్ కూడా రాజ్ డైరెక్షన్లోనే జరుగుతున్నాయి. అంతేకాకుండా వీరిద్దరు ఎక్కడికి వెళ్ళినా చట్టాపట్టాలు వేసుకుని ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని వెళ్తున్నారు. అంతేకాకుండా రీసెంట్గా ఒక కామన్ ఫ్రెండ్ పెళ్లి కూడా వీరిద్దరు చట్టాపట్టాలు వేసుకొని వెళ్ళి సందడి చేయడంతో ఈ రూమర్కి మరింత బలం చేకూరిందనే చెప్పాలి. అయితే వీరిద్దరు నిజంగా లవ్లో ఉన్నారా, త్వరలోనే మ్యారేజ్ చేసుకోబోతారా అని తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే.